గ్యాస్ట్రిక్ క్యాన్సర్ల గురించి వివరించండి డాక్టర్ గారు.
మోకాళ్ళ నొప్పులు, నడువు నొప్పి, మెడ నొప్పి అనేది ఇప్పుడు అందరికీ కామన్ అయి ఉన్నాయి. ఈ నొప్పులకి వాడే మందుల వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో నొప్పుల మందులను వాడేటప్పుడు దాని తగ్గ గ్యాస్ట్రిక్ యాసిడ్ రిలీజ్ కాకుండా మనం రెగ్యులర్గా వాడే గ్యాస్ట్రిక్ మాత్రలు కంపల్సరీగా వాడాల్సి వస్తుంది. వాటిని ఖచ్చితంగా వాడడం అంటే మేలు వస్తుంది. మరియు కొందరికి పెద్ద పేగులు మరియు చిన్న పేగుల్లో ఈ యొక్క గ్యాస్ ఎక్కువగా ఉన్నప్పుడు అది సున్నితంగా ఉన్న వారికి ఎక్కువగా నొప్పి కావడము, ఉబ్బరం రావడము, ఇలా గ్యాస్ట్రిక్ సమస్యలాగా కూడా పరిగణిస్తారు. దాన్ని ఏంటంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటాం. వాళ్ళకి కొన్ని కొన్ని ఆహార పదార్థాలు పడవు. అటువంటి ఆహారాలని మనం తొలగించుకుంటే ఆ యొక్క గ్యాస్ట్రిక్ సమస్య అనేటువంటిది తగ్గుతుంది. సో కామన్గా మనకి కారము, పచ్చిమిరపకాయలు ఇవి గ్యాస్ట్రిక్ సమస్య ఎక్కువ కలుగజేయడం జరుగుతుంది. వాటిని కూడా మనం తొల తగ్గించుకోవాల్సి వస్తుంది. మరియు గ్యాస్ట్రిక్ క్యాన్సర్ కూడా స్లోగా నిదానంగా లోపల గడ్డ పెరగడం అనేది జరుగుతుంటుంది. గ్యాస్ట్రిక్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకు కూడా కడుపు ఉబ్బరము, కడుపు నొప్పి తరచుగా తక్కువగానే రావచ్చు. మరియు క్రమేణా క్రమేణా బ్లడ్ అనేది తగ్గడం జరుగుతుంది. హిమోగ్లోబిన్ తగ్గిపోతుంది, రక్తం తగ్గిపోతుంది. అది చాలామంది రక్తం తగ్గడం సాధారణంగా తినకపోవడం వల్ల తగ్గింది అనుకుంటారు. తినకపోవడం అనేది కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్లే తినకపోవడం అనుకుంటారు. సో రక్తం తగ్గినప్పుడు జాగ్రత్తగా ఎమ్మడే ఎండోస్కోపీ చేయడం వల్ల క్యాన్సర్ని కానీ తక్కువ స్థాయిలో గుర్తిస్తే దాన్ని తొందరగా మనం నిర్మూలించవచ్చు. ఇప్పటికి కూడా చూస్తూ ఉన్నాము, చాలామందికి గొంతులో కానీ, ఆహార వాహికలో కానీ, మరియు జీర్ణాశయంలో కానీ క్యాన్సర్లు అడ్వాన్స్ స్టేజ్ల్లోకి వస్తూ ఉన్నారు. ఇంత సైన్స్ డెవలప్ అయినా కానీ మరియు ఎంతో అవగాహన కార్యక్రమాలు చేస్తున్నా కానీ ప్రజలు ఏంటంటే ఎండోస్కోపీ చేయించుకోవడానికి భయపడడం, అదేదో చాలా కష్టమైన పని అనుకోవడం, అదేదో వాంతులు అయిపోతాయని భయపడడం వల్ల ఎండోస్కోపీ సరైన సమయంలో చేయించుకోక ఈ యొక్క లక్షణాల పట్ల సరైన అవగాహన లేకపోవడం వల్ల ఈ క్యాన్సర్లు అనేది కూడా పెరగడం జరుగుతుంది. సో వీటి పట్ల అవగాహన పెంపొందించుకొని క్యాన్సర్ని తక్కువ స్థాయిలో గుర్తించి యొక్క ప్రజల యొక్క లైఫ్ స్టైల్ని ఇంప్రూవ్ చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి.